నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
చీకటి అధికారంలో తిరువూరు. గత కొద్ది రోజుల నుంచి తిరువూరులో రాత్రి అయితే చాలు కరెంటు కోతలు ఎక్కువ అవుతున్నాయని ప్రజాపక్ష నేత జైభీం సేవాదళం అధ్యక్షుడు మెహర్ బాబా ఆరోపించారు. మబ్బులు పట్టినా, ఉరుములు వచ్చినా, తేలికపాటి తుప్పర్లు పడ్డా, జల్లులు వచ్చినా కరెంటు కోత గంటలు గంటలుగా తప్పటం లేదని, అదేవిధంగా కరెంటు పోతూ వస్తూ పోతూ వస్తూ ఉన్న సందర్భాలను చూసి ప్రజలు ఇళ్లల్లో ఉన్న ఫ్రిజ్లు, కూలర్లు ఉంటాయో పోతాయో కూడా తెలియని పరిస్థితిలో భయభ్రాంతులకు గురవుతున్నారని తిరువూరు నగర పంచాయతీ ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. తిరువూరులో అసలే రోడ్లపైకి వరద వచ్చి ముంపుకు గురవుతున్న ఏరియాలో కొన్ని చోట్ల వరదకు ముంపు అవుతున్న రోడ్లు, అదేవిధంగా బస్టాండ్ ఏరియాలో వరదకు ముంపు అవుతూ బస్టాండ్లో ఉండే ప్రజలు చీకట్లో భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇటువంటి సందర్భాల్లో కూడా ఈ కరెంటు ఎందుకు పోతుందో కూడా తెలియని పరిస్థితిలో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఈ కరెంటు కట్, కరెంటు కోతలపై కరెంటు అధికారులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు వాపోతున్నారు. శాసనసభ్యులు కూడా తిరువూరులో ఉంటున్నారు కాబట్టి ఈ కరెంటు కోతలు, ఈ కరెంటు ఇబ్బందులు, బాధలు వారికి కూడా తెలిసే ఉంటాయని, తెలిసి కూడా కరెంటు అధికారులపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అర్థం కావటం లేదని తక్షణమే శాసనసభ్యులు ఈ కరెంటు అధికారులపై చర్యలు తీసుకుని కరెంటు కొరత ఎందుకు వస్తుందో ఏమిటో అనేది ఒకసారి మందలించి తిరువూరు ప్రజలను కరెంటు ఇబ్బందుల నుంచి విముక్తి చెందేలా చేయాలని తిరువూరు నగర పంచాయతీ ప్రజల వైపు నుండి జర్నలిస్టుగా, సామాజిక కార్యకర్తగా విజ్ఞప్తి చేశారు.